హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో మంచి Tasty tasty munakkada pachadi ప్రిపేర్ చేశానండి. ఇది నిలవ పచ్చడే, చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా సరే పాడవదు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అన్నంలోకి అయితే సూపర్ టేస్ట్ అనమాట. దోశ, ఇడ్లీలో కూడా తినొచ్చు. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ మునక్కాడ పచ్చడికి ఒక 3 ములక్కాడలు తీసుకున్నాను నేనైతే. ఇవి చిన్న చిన్నవి సన్నగా ఉన్నాయి. బాగా పెద్దవైతే 2 తీసుకోండి సరిపోతాయి. అంటే నేను చెప్పే క్వాంటిటీకి 2 అయితే సరిపోతాయి. ఇలాగా పైన తీగ లాంటి పొట్టు ఉంటుంది కదా, అది తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగేసి తుడిచేసుకోవాలి. తడి లేకుండా చేసుకుని తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి, ఎందుకంటే మునక్కాడ మనకి ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి కదా. బాగా ముదిరివి కాదు, లేతవి కాదు, మధ్యలో ఉన్న మునక్కాడ తీసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఒక కప్పుడు అయ్యాయి. ఇవి కొలుచుకుంటే అంటే 100 గ్రాముల కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతోటి నిండా ఇలా వచ్చాయి. ఇప్పుడు ఒక 50 గ్రాముల వరకు చింతపండు తీసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుని ఒక అరకప్పు వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. వేడి వేడి నీళ్ళు వేస్తే తొందరగా నానుతుంది. ఈలోగా మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు అలాగే ఒక స్పూన్ ఆవాలు దోరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు లైట్గా వేయించేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా నానిపోయింది. ఒకసారి ఇలా మొత్తం అంతా పిసికి గుజ్జంతా తీసుకోవాలి. చింతపండులోది వడపోసేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇంచుమించుగా ఒక కప్పు చింతపండు పులుసు వచ్చేలాగా మనం తయారు చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ పోసేయకూడదు. దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం చిక్కపడే వరకు, దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, అలాగే చింతపండు పాడవదు. కొంచెం మరిగించుకోవాలి. ఇలా దగ్గర పడుతుంది కొద్దిగా. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక అరకప్పు వరకు వేరుశెనగ నూనె వేసుకుని ముందుగా మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలన్నీ వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి లోపల నుంచి వేగాలన్నమాట. మరి కరకరలాడేలా వేయకుండా సగం వరకు వేగేలా చూసుకోవాలి. కొంచెం కలర్ మారిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేయాలి. ఈ ఆయిల్లోనే వేయాలి. ఇవి రెండు కలిపి కొంచెం ఆయిల్ పైకి తేరే వరకు వేయించుకోవాలి. ఎంతోసేపు టైం పట్టదండి, ఆల్రెడీ రెండు కూడా ఉడికిపోయినవే కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇలా చేస్తే పచ్చడి అస్సలు పాడవదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొద్దిసేపు 1-2 నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉంటే నూనె పైకి తేరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుందాము, చల్లారుతుంది.
పచ్చడి చేయడం చాలా ఈజీ అండి, తొందరగానే అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు మళ్ళీ వేరే కడాయి తీసుకుని అందులోకి ఇంకొక అరకప్పు వరకు వేరుశనగ నూనె వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసాను. ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాను. మినపప్పు కూడా పోపులో వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే ఒక వెల్లుల్లిపాయ కానీ 2 కానీ మనకు కావాల్సినన్ని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. కట్ చేసుకుని తొక్కంతా తీసేసి కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేయించుకుందాము. అలాగే కొద్దిగా ఇంగువ. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు, చాలండి. ఇంకా ఇవి వేగిపోయాయి. ఇవి కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఈ ముందుగా రెడీ చేసుకున్న దాంట్లో కలుపుకోవాలి. ఇలాగా ఇందులోకి మనం కారం వేసుకుందాము. ఒక 3 స్పూన్ల వరకు కారం వేసాను, అంటే ఇంచుమించుగా ఒక 50 గ్రాముల కారం వేసాను. సాల్ట్ 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసి ముందుగా మనం మెంతి పొడి రెడీ చేసుకున్నాం కదా, మెంతులు ఆవాల పొడి కూడా వేసేయాలి. ఇవన్నీ కూడా చల్లారేగానే కలుపుకోవాలండి, బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన పోపు వేసేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కరోజు ఊరబెడితే ఇది మొన్నటికి చాలా బాగుంటుంది. ఒకరోజు కలిపేసి ఇలా మనం ఒక బాటిల్లో పెట్టేసి వదిలేయండి. ఆ మన్నాడు వేసుకుని తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరైతే munakkada pachadi రెడీ అయిపోయింది. లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.